అది ఒక పల్లెటూరు. దాని పేరు వెనుక వీధి. ఆ ఊరిలో రాత్రి పది అయ్యేసరికి ప్రతి ఇంటి తలుపులు మూసి ఉంటాయి. ఆ సమయంలో గాలి కూడా భయంకరంగా వీస్తుంది. ఆ ఊరిలో నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. అదే ఊరిలోకి ఒక ఆర్ఎంపీ డాక్టర్ విక్రమ్ ఆ ఊరిలోకి కొత్తగా వస్తాడు. ఆ ఊరి ప్రజలతో నేను ఒక డాక్టర్నని వారికి పరిచయం అవుతాడు. ఆ ఊరి ప్రజలు విక్రమ్కి తమ ఊరి విషయాన్ని వివరిస్తారు. విక్రమ్ మూఢనమ్మకాల్ని నమ్మడు కదా, ఆ ఊరి ప్రజలు చెప్పిన విషయాన్ని చాలా తేలికగా తీసుకుంటాడు. ఆ రోజు రాత్రి పది గంటల సమయం అవుతుంది. విక్రమ్ క్లినిక్ తెరిచే ఉంటుంది. ఒక వృద్ధురాలు తెల్లటి చీరతో క్లినిక్ దగ్గరకి వస్తుంది. అప్పుడు గాలి భయంకరంగా వీస్తుంది. అప్పుడే కరెంటు పోతుంది. విక్రమ్ దీపాన్ని ముట్టిస్తాడు. ఆ వృద్ధురాలి చేతికి త్రికోణం గుర్తు దగదగా మెరుస్తూ ఉంటుంది. అప్పుడు విక్రమ్, ఎవరమ్మా నీవు? నీకు ఏం కావాలి? ఒంట్లో ఏమైనా బాగాలేదా చెప్పు అని అంటాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, నా కొడుకు కనిపించడం లేదు, కాస్త వెతికి పెడతారా అంటూ ఒక్కసారిగా మాయమవుతుంది. విక్రమ్ ఒక్కసారిగా భయపడి కిటికీ వైపు చూస్తాడు. అక్కడి నుంచి భయంకరమైన శబ్దాలు వస్తుంటాయి. ఆ కిటికీలో నుండి ఒక ఆత్మ లాంటిది విక్రమ్కు కనబడుతుంది. విక్రమ్ రాత్రి జరిగిన విషయాన్ని గ్రామ పెద్ద రామయ్యకు వివరిస్తాడు. రామయ్య విక్రమ్కు ఒక్కసారి ఈ ఊరి స్కూల్ మాస్టర్ మోహన్ గారిని కలవమని ఆ రామయ్య విక్రమ్కు వివరిస్తాడు. విక్రమ్ స్కూల్ మాస్టర్ మోహన్ని కలుస్తాడు. జరిగిన విషయాన్ని స్కూల్ మాస్టర్కి క్లుప్తంగా వివరిస్తాడు విక్రమ్. అప్పుడు ఆ స్కూల్ మాస్టర్, కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఊరిలో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. ఒక ధనవంతుడి ఇంట్లో దొంగతనం జరిగి వారి కుటుంబం మొత్తం హత్యకు గురవుతుంది. అలా చనిపోయిన వారి ఆత్మలు ఇలా ఊరిలో తిరుగుతున్నాయని డాక్టర్ విక్రమ్కి వివరిస్తాడు మోహన్ మాస్టర్. విక్రమ్ ఆ సంఘటన జరిగిన ఇంటి దగ్గరకు వెళతాడు. ఆ ఇల్లు చూడటానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఇంట్లోకి వెళ్ళిన విక్రమ్కు అక్కడ ఒక పిల్లవాడు అచేతనంగా పడి ఉండటాన్ని గమనిస్తాడు. ఆ పిల్లవాడికి విక్రమ్ సిపిఆర్ చేస్తూ ఉంటాడు. అలా చేయగానే అతడు ఊపిరి తీసుకోవడం ప్రారంభిస్తాడు. విక్రమ్ అతడిని తీసుకొని ఆసుపత్రిలో జాయిన్ చేస్తాడు. ఏమడిగినా అతడు ఏం చెప్పలేకపోతూ ఉంటాడు.
విక్రమ్ ఆ ఇంట్లో పిల్లవాడు దొరికిన విషయాన్ని పోలీసులకు వివరిస్తాడు. పోలీసులు విచారణ చేపట్టి ఆ పిల్లవాడు ఆ ఇంటి కుటుంబ సభ్యుడే అని, ఇన్ని రోజులుగా అతడు అదే ఇంట్లో బందీగా ఎలా ఉన్నాడో, ఇన్ని రోజులు అతడు ఎలా బతికాడో చాలా ఆశ్చర్యంగా ఉంది అని పోలీసులు నిర్ఘాంతపోయి జరిగిన విషయాన్ని విక్రమ్కు సవివరంగా తెలియజేస్తారు. విక్రమ్ను ఒక ఆత్మ కిటికీ నుండి పిలుస్తూ ఉంటుంది. విక్రమ్ భయపడకుండా ఆ కిటికీ దగ్గరకు వెళ్తాడు. అప్పుడు ఆ ఆత్మ విక్రమ్తో ఇలా అంటుంది, నీ వల్ల మా కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి బతికాడు. ఊళ్ళో ఉన్న వారికి ఆ ఇంట్లో పిల్లవాడు బతికి ఉన్నాడు కాపాడండి అని చెబుదామంటే అందరూ భయపడి రాత్రి కాగానే తలుపులు వేసుకునేవారు. మా బాధ ఎవరికి చెబుదామన్నా వారు వినిపించుకోలేకపోయారు. నీ వల్ల ఈ ఊరికి మా కుటుంబానికి చాలా మేలు చేశావు. ఇక ఈ ఊరు ప్రశాంతంగా నిద్రపోతుంది అని ఆ ఆత్మ విక్రమ్తో చెప్పి అక్కడి నుండి అంతర్ధానమవుతుంది. డాక్టర్ విక్రమ్ ఆ ఊరి భయాన్ని పూర్తిగా పోగొడతాడు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి. మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు జై హింద్.